వీటికే వచ్చేది ఇకే వచ్చేది ఏ గొల్ల దగ్గరికి కనిపిస్తడు కనిపడుతుందంట లాస్ట్లో ఉండేది అంటీ కదా లాస్ట్లో ఉండేది చెరువు దగ్గర ఆంజనేయ స్వామి ఉన్నాడా ఎక్కుతా ఎక్కువ వద్దు వద్దులే ఇట్లా సహా వద్దులే అట్లే రామ్మను అట్లే అంటే రాపు అవతల నుంచి అంటే రాపు కాదు అంతా రాళ్ళు రాళ్ళు ఉంది రాలే అవతలకి అట్లే రాపు అన్ని రాళ్ళు రాళ్ళు ఉన్నాయి కా మా మా వాళ్ళు వాట్టుకుంటారు అంత ఆంధ్ర స్వామి చూడమా మా పోయి మా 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 అడిగి ఆడి உண்டு வண்ட சைடுரா நெக்ஸ்ட்டு எய்யல சுவாமிவாரி ஊயல பையன் கட்டேஸார் அப்படி பண்டே அப்புறம் லோபல் பெடுத்தாரு பதா ఆడ ఉందా అంటే ఇక్కడ ఆంజనేయ స్వామి స్వామిరపుడు అది ఆడ వేస్తారు అట్లేవా అట్లేవాడ్రాడ పైన చేసుకునే వాళ్ళు ముక్కబడి ఉండేవాళ్ళు వచ్చేది చేసుకునేది ఇక్కడ అన్నీ నుండు మురుదిరా పడేస్తా అప్ప వెళ్ళకెనే బుల్ల వెళ్ళ చూడు అంటే ఏం అండి అంటే ఇడంగా గోపురమే అదే కొత్తగా కొత్తగా కట్టించిన